కంబమెక్కి ఊగినారు. ఒళ్ళు జలద రించెటి ఉరి కంబమెక్కి ఊగినారు. స్వామ్మకు సాదరముగా ప్రణమిల్లి అందుకోండి వీరులు జోహారులు, మీరందుకోండి వీరులు జోహారులు. తండ్రితో చిన్నప్పుడు పొలముకెళ్ళినప్పుడు, తండ్రితో చిన్నప్పుడు పొలముకెళ్ళినప్పుడు, విత్తనాలు నాటితే వరి మొక్కలొచ్చినప్పుడు, విత్తనాలు నాటితే వరి మొక్కలొచ్చినప్పుడు, తూటాలు నాటితే వచ్చునా తుపాకులు అని అడిగినారు.
జార్జ్ రెడ్డి PDSU founder కూడా ఒక వీరుని చరిత్రను అంటే ఆదర్శ ఆదర్శదాయకంగా చూసుకొని ఈ మార్గంలోకి రావడం జరిగింది. అట్లాంటి వీరుల అట్లాంటి వీరుల అమరవీరులు ఇంకా యోధులు అట్లాంటి వారి చరిత్ర మనం కూడా తెలుసుకోవాలని ఎస్ఎన్ఆర్ అన్న ఈరోజు మనకు క్లాస్ బోధిస్తున్నాడు.
PDSU Telangana రాష్ట్ర కమిటీ చెప్పగానే మనకు బోధించడానికి వీచేసినటువంటి రాష్ట్ర జాతీయ యూనివర్సిటీ కోఆర్డినేటర్ ఎస్ నాగేశ్వరరావు అన్నకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సభకు ఈ క్లాసుకు అధ్యక్షత వహించవలసిందిగా PDSU రాష్ట్ర నాయకురాలు కావ్యాన్ని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఈ క్లాస్ బోధించడానికి వీచేసినటువంటి టీచర్ ఎస్ నాగేశ్వరరావు అన్నని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. PDSU
మానేత్తుటి లాల్ సలాం.
PDSU రాష్ట్ర అధ్యక్షుడు కామ్రేడ్ రామకృష్ణని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. కామ్రేడ్స్, మనకు సమయపాలన అలాగే స్ఫూర్తిదాయకంగా ఉండేటువంటి విధంగా క్లాస్ వస్తుంది కాబట్టి మీరందరూ కూడా దాన్ని గమనంలో ఉంచుకొని క్లాస్ని శ్రద్ధగా వినాలనేటువంటి దాన్ని తెలియజేస్తూ ఈ క్లాస్ని కొనసాగించవలసిందిగా అధ్యక్ష వర్గాన్ని భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవుల తలుచుకొని వారి అమరత్వాన్ని కీర్తిస్తూ పాడినటువంటి PDSU రాష్ట్ర ఉపాధ్యక్షులు పృథ్వన్నకు ధన్యవాదాలు తెలియజేస్తూ, నేటి తరం యువతకు విద్యార్థులకు ఆదర్శప్రాయమైనటువంటి భగత్ సింగ్, చెగువేరా, ప్రపంచ శాంతి కోసం కృషి చేసినటువంటి చెగువేరా ఈ భారతదేశంలో స్వాతంత్ర్యం కోసం.
తెలియని వాళ్ళు ఎవరు ఉండకపోవచ్చు. చేగువేరా అంటే కూడా తెలియని వాళ్ళు ఎవరు ఉండకపోవచ్చు కదా.
ఇంక్విలాబ్ జిందాబాద్, ఇంక్విలాబ్ జిందాబాద్. ప్రపంచంలో ఎక్కడ అన్యాయం జరిగినా ఎదిరించడానికి సిద్ధంగా ఉండు అని చెప్పేసి రెండు నినాదాలు ఇచ్చారు. ఈ దేశంలో అత్యంత ప్రపంచంలో భగత్ సింగ్
భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్.
ఇంక్విలాబ్ జిందాబాద్ అని భగత్ సింగ్ ఎనిమిదో తరగతి అంటే ఎనిమిదేండ్ల వయసులో, భగత్ సింగ్ ఎనిమిదేండ్ల వయసులో ఉన్నప్పుడే కర్తార్ సింగ్ శరభా అనే ఒక స్వతంత్ర సమరయోధుడు, పోరాట యోధుడు మరణం జార్జ్ మన భగత్ సింగ్ మస్తిష్కంలో ఒక పెద్ద పెనుమంటలు రాజేసింది. ఎటువంటి జీవన విధానాన్ని కొనసాగించాడు, ఎటువంటి రాజకీయ అవగాహన కలిగి ఉన్నాడు అనేది మనం అర్థం చేసుకోవాలి. అంతకుముందు అంతకుముందు భారతదేశంలో భగత్ సింగ్ పుట్టక ముందు పోరాటాలు లేవా? అంతకుముందు ఉద్యమాలు లేవా అంటే ఉన్నాయి. కానీ ఏ రూపంలో జరిగినాయి, ఏ స్థాయిలో జరిగినాయి, ఎంత ప్రభావవంతంగా జరిగినాయి, రాజీ లేకుండా జరిగాయా, కాంప్రమైజ్డ్గా జరిగాయా అనేది అదొక అంశం. దానికి సంబంధించిన రకరకాల వాదోపవాదాలు కూడా ఉన్న నేపథ్యం ఉంది. కాబట్టి మనం మన సబ్జెక్ట్ బౌండరీలో చూసినప్పుడు భగత్ సింగ్ జాతీయోద్యమంలో కావచ్చు, జాతీయ ఉద్యమ స్థాయిని మించి విముక్తి ఉద్యమంలో సామ్యవాద భావజాలం అభివృద్ధి చేయడంలో, మనిషిని మనిషిని గౌరవించే వ్యవస్థను నిర్మించడంలో తన భావాలను ఎట్లా కలిగి ఉన్నాడు, ఎట్లా ముందుకు తీసుకుపోయాడు అనే విషయాన్ని మనం మాట్లాడుకోవాల్సిన అవసరం. ముఖ్యంగా ఇప్పుడు భగత్ సింగ్ గురించి మాట్లాడుకుంటున్నప్పుడు ఒక నాలుగు ఐదు అంశాలను మనం ప్రధానంగా ఆయన ఉద్యమాన్ని నడిపించిన దాంట్లో, ఆ జాతీయ ఉద్యమంలో నుంచి ఉత్తేజం పొందిన దాంట్లో, లేకపోతే ఆయన అనుభవించిన ఘటనలు, చూసిన సంఘటనల ఆధారంగా భగత్ సింగ్ని జాతీయ ఉద్యమంలో నడిపించిన ఘటనలు ప్రధానంగా ఒక నాలుగైదు ఉంటాయి. అవి మనం మాట్లాడుకొని, సమయం కూడా తక్కువ ఉంటుంది కాబట్టి దానికి తగిన విధంగా మనం ముందుకు పోదామని చెప్పేసి తెలియజేస్తూ, గదర్ పార్టీ గదర్ పార్టీ అని చెప్పేసి భారతదేశానికి స్వాతంత్ర్యం రావాలి, స్వాతంత్ర్యం అందించాలి, స్వాతంత్రాన్ని సాధించాలని చెప్పేసి పంతొమ్మిది వందల పదిహేను కాలంలో, పంతొమ్మిది వందల పదమూడు పదిహేను కాలంలో అమెరికాలో, అదేవిధంగా కాలిఫోర్నియా, వివిధ దేశాలలో ఉన్నటువంటి ప్రవాస భారతీయులందరూ కలిసి ఏర్పాటు చేసుకున్న ఒక పోరాట గ్రూపు, పోరాట పార్టీ, పోరాట సంస్థ గదర్ పార్టీ. గదర్ అంటే తిరుగుబాటు అని అర్థం. గదర్ అంటే తిరుగుబాటు అని అర్థం. అందుకే మనకి మన తెలుగు నేల మీద గద్దర్ అనే రచయిత ఉంటారు కదా, ఆ ఆ నేపథ్యంలో నుంచే గదర్ అంటే తిరుగుబాటు అనే దానికి సింబల్. ఈ గదర్ పార్టీ ఏం చేసిందంటే బ్రిటిష్ పాలన భారతదేశంలో అంతమొందించాలి. ఈ అంతమొందించే క్రమంలో అవసరమైతే ఆయుధాలతో సాయుధంగానైనా బ్రిటిష్ ప్రభుత్వాలను ఎదుర్కోవాలని చెప్పేసి ఒక తీర్మానం చేసుకుంది. అట్లాగే అంటరానితనం, మత ఆధిపత్యం ఉండరాదు, మనుషులు సమానమే అని చెప్పేసి ఒక అవగాహనను తీసుకొని లౌకిక భావాల పునాదిగా
రమ, సిపిఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర సెక్రటేరియట్ సభ్యులు.
పంజాబ్లో జలంధర్ జిల్లాలోని కక్కర్ కలాన్ అనే గ్రామంలో కిషన్ సింగ్ విద్యావతి దంపతులకి జన్మించారు.
ఇక్కడ పదవ తేదీ నుండి పద్నాలుగవ తేదీ వరకు ఐదు రోజుల పాటు ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్యు రాష్ట్ర కార్యవర్గం ఆధ్వర్యంలో రాజకీయ తరగతులు జరుగుతూ ఉన్నాయి.
ఆ కాలంలో భారతదేశాన్ని
జనరల్గా చాలా జిల్లాల నుండి ఇక్కడికి వచ్చారు విద్యార్థులు.
బ్రిటిష్ సామ్రాజ్యవాదులు లేదా బ్రిటిష్ ప్రభుత్వం పరిపాలన చేస్తా ఉంది.
విద్యార్థుల్ని చైతన్యవంతం చేయడం కోసం, వాళ్ళకి జ్ఞానాన్ని అందించడం కోసం సంవత్సరానికి ఒకసారి పీడిఎస్యు క్లాసులు జరుగుతుంది.
ప్రత్యక్ష పరిపాలనలోనే ఈ దేశంలో పరిపాలన సాగిస్తున్న పరిస్థితి ఆ రోజుల్లో కనిపిస్తా ఉంది.
దాంట్లో భాగంగా ఈ క్లాసులు జరుగుతున్నాయి. దాంట్లో దాదాపు నాలుగు రోజుల పాటు ఇప్పటికే జరిగాయి. ఇంకొక రోజు క్లాసులు ఉన్నాయి.
ఆ కాలంలో బాల్య దశలోనే భగత్ సింగ్ తన జీవితం తన తల్లిదండ్రులతో పాటు వాళ్ళ బాబాయ్, వాళ్ళ కుటుంబం, వాళ్ళ నేపథ్యాన్ని దగ్గరగా గమనిస్తూ సొసైటీతో మింగిల్ అవుతూ సమాజంలో జరుగుతున్నటువంటి అనేక అంశాలని పరిశీలిస్తూ తన పాఠశాల కొనసాగిస్తున్నారు.
దాంట్లో గతితార్కిక భౌతికవాదము, జాతీయ అంతర్జాతీయ పరిస్థితులు, అట్లాగే రచన ఎలా చేయాలి అనేటటువంటిది, ఇట్లా క్లాసులు జరుగుతున్నాయి. ఈ క్లాసుల ప్రధాన ఉద్దేశము ఇవాళ పీడిఎస్లో పనిచేస్తున్నటువంటి విద్యార్థుల్ని అభివృద్ధి చేసుకోవడం కోసం, రాజకీయంగా అభివృద్ధి చేసుకోవడం కోసం జరుగుతున్నాయి. సమాజం ఎలా ఉంది, సమాజంలో అసమానత్వం ఎలా ఉంది, కొందరికే ఇవాళ చదువుకునేటటువంటి పరిస్థితి ఉంది, ఇవాళ సమాజంలో అందరికీ చదువుకునేటటువంటి పరిస్థితి లేదు.
ఇందాక కామ్రేడ్ పృథ్వీ పాఠంలో చెప్పాడు, మొక్కలు నాటితే అది వరి మొక్క, కంకి మొక్క, మొక్కలు నాటితే కంకులు వచ్చినట్టయా, బుల్లెట్లు నాటితే గదులు వస్తాయా అని చెప్పేసి తల్లిదండ్రులని అడిగారు.
ఇవాళ కొంతమందికే సంపదను కూడగట్టుకునేటటువంటి అవకాశం ఉంది. ఇవాళ ఆదాని అంబానీ లాంటి వాళ్ళకే ఇవాళ కోట్లకి పడగలెత్తేటటువంటి పరిస్థితి, ఆ పరిస్థితుల్ని ప్రభుత్వాలు కల్పించేటటువంటి పరిస్థితి వాళ్ళ సమాజంలో ఉంది.
ఎందుకు అడిగారంటే
ఎవరైతే కష్టపడుతున్నారో, ఎవరైతే శ్రమ చేస్తున్నారో వాళ్ళకి ఇవాళ ఫలితాన్ని అనుభవించేటటువంటి పరిస్థితి వాళ్ళ సమాజంలో లేదు.
భగత్ సింగ్ జీవిస్తున్న కాలంలో, భగత్ సింగ్ స్వయం గురించి అవగాహన వస్తున్న కాలంలో ప్రజలు పచ్చని చెట్లు, ప్రశాంతమైన జీవన విధానం, ఆహ్లాదకరమైన వాతావరణం, ఆరోగ్యకరమైన మనుషులు, సంతోషకరమైన జీవితమే లేదు.
ఎవరైతే పని చేయడం లేదో వాళ్ళకి మాత్రమే ఇవాళ సమాజంలో ఉన్నటువంటి సకల అవకాశాలు, అవి గనులు కానివ్వండి, లేదా నీటి వనరులు కానివ్వండి, లేదా భూములు కానివ్వండి, లేదా ఫ్యాక్టరీలు కానివ్వండి, ఇవాళ సకల సంపదల మీద ఆధిపత్యాన్ని ఇచ్చేసేటటువంటి, కంట్రోల్ చేసేటటువంటి అధికారం వాళ్ళ చేతిలో ఉంది.
ఎక్కడ చూసినా ఆక్రందనలు, అరుపులు, ఏడుపులు, దౌర్జన్యాలు, దోపిడులు, మారణకాండలు, అరెస్టులు, నిర్బంధాలు, లాఠీచార్జీలు, హక్కులు అడిగిన వారిని అంతమొందించే విధానాలు ఆ రోజు బ్రిటిష్ ప్రభుత్వం కొనసాగిస్తున్నారు.
అందుకని ఈ అసమానత్వాన్ని గురించి ఈ సమాజం ఎట్లా తల్లకిందులుగా ఉంది అంటే కష్టపడేవాడికి ఎట్లయితే ఫలితాన్ని అనుభవించేటటువంటి పరిస్థితి లేదు, పనిచేయనటువంటి వాళ్ళకి ఎట్లా సంపదను కూడగొట్టుకునేటటువంటి పరిస్థితిని వాళ్ళ ప్రభుత్వాలు కల్పిస్తున్నాయి అనేటటువంటి విషయాల్ని విద్యార్థులకి అందించడం కోసం, ఇవాళ సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలను గురించి, ఇవాళ పాలక వర్గాలు అనుసరిస్తున్నటువంటి విధానాల గురించి, ప్రధానంగా బీజేపీ అనుసరిస్తున్నటువంటి, భారతీయ జనతా పార్టీ అనుసరిస్తున్నటువంటి విద్యార్థి వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, కర్షక వ్యతిరేక విధానాల గురించి తెలియజెప్పి విద్యార్థుల్ని ఎడ్యుకేట్ చేసుకోవడం కోసం ఈ క్లాసులు జరుగుతున్నాయి.
అంటే మాట్లాడిన వాళ్ళని, ప్రశ్నించిన వాళ్ళని, చర్చించిన వాళ్ళని, అడిగిన వాళ్ళని నిర్బంధించే కాలం. ఈ దేశానికి వ్యాపారం పేరుతో వచ్చిన బ్రిటిష్ వర్తక కంపెనీలు, వ్యాపారం పేరుతో పదహారవ శతాబ్దంలో వచ్చిన వర్తక కంపెనీలు వ్యాపారం పేరుతో వచ్చి ఈ దేశ పరిపాలనే హస్తగతం చేస్తున్న నేపథ్యంలో అప్పటి నుండి సుమారు రెండు వందల ఏళ్ల పాటు భారతదేశాన్ని బ్రిటిష్ ప్రభుత్వం భారతదేశాన్ని పరిపాలిస్తుంది.
అందులో భాగంగానే నేను ఇవాళ అంటే రా వ్యాసాలు ఎలా రాయాలి, అట్లాగే రిపోర్టులు ఎలా రాయాలి అనేటటువంటి దాన్ని బోధించడానికి నేను రావడం జరిగింది. ఉదయం నుండి మధ్యాహ్నం వరకు ఆ క్లాసుని బోధించడం, అది కూడా ఇవాళ ఉద్యమాల్లో పాల్గొంటున్నటువంటి విద్యార్థులు తమ ఉద్యమాలకు సంబంధించినటువంటి రిపోర్టుల్ని ఎట్లా పత్రికలకు రాయాలి, వాళ్ళ ఉద్యమ రిపోర్టుని ఎట్లా పత్రికల్లో వచ్చేటట్లు చేసుకోవాలనేటటువంటి దాంట్లో తర్ఫీదు ఇవ్వడం కోసం, నైపుణ్యాన్ని కలిగించడం కోసం మేము ఇక్కడ రాజకీయ తరగతులు వాళ్ళు చెప్పడానికి రావడం జరిగింది.
ఆ పరిపాలన చేస్తున్న క్రమంలోనే భగత్ సింగ్ భగత్ సింగ్ కంటే ముందు కూడా అనేక మంది భారతదేశానికి స్వాతంత్ర్యం కావాలని, స్వేచ్ఛ అందాలని, మనుషులని దౌర్జన్యం చేసే విధానాలు మారిపోవాలని, స్వేచ్ఛ స్వాతంత్ర్యం సమానత్వం అందరికీ కావాలని చెప్పేసి చాలా.